ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. జూలై మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఏది నడుస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి విద్యలో కొన్ని ఆటంకాలు, మతిమరుపు వలన విద్యలో కొన్ని ఇబ్బందులు, జ్ఞాపక శక్తి డౌన్ కావటం, త్రికార శుద్ధి ఒక విధంగా ఒక టైంలో ఉండాల్సిన మైండు ఒక టైంలో ఉండకోకుండా ఉండటం. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కొంత జాగ్రత్త పడాలి. మరి నిరుద్యోగులకి మంచి అవకాశము, మంచి అదృష్ట యోగం వీళ్ళకి రాబోతుంది. మరి ఉద్యోగ విశేషాల్లో కూడా ఈ నెల 16వ తారీఖు నుంచి మొదలు పెట్టాలి. మరి ఈ నెల 16వ తారీఖు నుంచి మొదలు పెట్టినట్టుగైతే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు మీకు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీకు శ్రమ ఎక్కువగా కనబడుతుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా, ఎటు వెళ్దామనుకున్నా కూడా శారీరక శ్రమ అనేది ఎక్కువగా ఉంది. మరి ఈ శారీరక శ్రమ వలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా మీకు సింపుల్గా కాదు, చాలా వరకు కష్టపడాల్సి వస్తుంది. ఒక్కొక్క సమస్యను బట్టి ఒక్కొక్క మార్పులు వస్తుంటాయి మీకు. ఆ సమస్య వచ్చిందిరా అంటే దాని గురించి ఇంకా కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టాన్ని అనేది మీరు ఎక్కువగా మీరు తీసుకున్నట్టుగైతే తప్పకుండా మీ కష్టం మీ ఫలి అని చెప్పారు. మీ కష్టం ఎప్పటికైనా కూడా మీకు ఫలిస్తుంది. ఆ భగవంతుడు కృపా కటాక్షం అనేది మీకు తప్పకుండా వర్తిస్తుంది. మరి అప్పులు ఇవ్వటం, అప్పులు తీసుకోవటం, అప్పులు మీరు ఇచ్చిన వాళ్ళకి మళ్ళా తిరిగి రావు, దానివల్ల కొంత సమస్య. మరి అప్పులు మీరు ఇచ్చారనుకోండి, అవి అంతేనావిగా, మళ్ళీ అవి తిరిగి రావిగా. కాబట్టి అప్పులు ఇవ్వద్దు, మీరు తెచ్చుకోవద్దు. దానివల్ల కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి వ్యవసాయదారులందరికీ మంచి పంట, మంచి విజయం అనేది కనబడుతుంది. మరి ప్రేమ విశేషాలలో చాలా జాగ్రత్త పాటించాలి. ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడుకోకుండా ఉంటే మీకు కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అలాంటి నష్టాలు కలగకూడదు అనుకుంటే అతి జాగ్రత్త అనేది మీరు పడాలి. మరి ప్రమోషను, ట్రాన్స్ఫర్ విశేషాల్లో కూడా మీరు చేయాల్సిన ఉద్యోగ విశేషాలలో మీకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి తప్పకుండా ప్రభుత్వ పరీక్షలు రాసే వాళ్ళందరికీ మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మరి పెళ్ళిళ్ళు ఆలస్యంగా నడుస్తుంది, పెళ్ళిళ్ళు చాలా వరకు లేటుగా అవుతాయి. కాబట్టి పెళ్ళిళ్ళ విషయాలలో కొన్ని దోషములు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ మీద కాలసర్పదోషం, నరదిష్టి దోషం, అలాంటి ఆ దోషాల వలన మీకు కళ్యాణం కానీ, పని కానీ, చేసే పనులు కానీ, చేసే బిజినెస్లు కానీ, పెట్టుకున్న పనులు కానీ, ఏ పని మీకు సెట్టు కాకోకుండా అదిగో ఇదిగో అని అంటారు, కానీ దగ్గరకు వస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. అలాగా మీరు ఎన్నో విధానాలుగా ప్రయత్నించినా కూడా ఆ ప్రయత్నం అనేది మీకు వర్కౌట్ కాకోకుండా చాలా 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 వరకు ఇబ్బందిగా కనబడుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త అనేది కొంచెం తీసుకోవాలి. మరి ఎక్కువగా బంధుమిత్రులతో కొన్ని ప్రమాదాలు, కొన్ని చికాకులు, కొన్ని గొడవలు, లేనిపోని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా తొందరపాటు అనేది ఉండొద్దు. మరి మీరు ఎక్కువగా నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, నల్లటి బైకులు కానీ, కార్లు కానీ మీరు ఎక్కువగా వాడకూడదు. కాబట్టి మీకు పై అధికారులతో కొన్ని సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేసే పని, చేయాల్సిన కార్యక్రమం చాలా చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి అడిగేసినట్టుగైతే మీకు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు అమ్మవారు పూజా బలం కూడా చేస్తుంటారు. ఏ పూజ చేసినా కూడా మీకు ఫలించుకోకుండా అయిపోతుంటుంది. కాబట్టి మరి మీరు చేయాల్సింది నరసింహస్వామి ఆరాధన చేయాలి. ఆ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీరు చేసినట్టుకైతే మీ ఆరోగ్యము, మీకు మంచి తెలివితేటలు, మంచి విద్య, ఆరోగ్యము, చేసే ప్రయత్నము తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ విషయానికైనా ఎక్కడికైనా కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మరి మీ ఇంట్లో ఉండవలసిన వాళ్ళ నుంచి మీకు సమస్య రాబోతుంది. ఎవరో వచ్చి మనకు సమస్య పెట్టే మార్గం కాదు, మీ ఇంట్లో వాళ్ళ వల్ల నుంచే కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ సమస్యలు మీకు రాకూడదని అనుకునేట్టుగైతే కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. కాబట్టి మీరు ఎలాంటి సమస్యలో కూడా ఉన్నా కూడా మమ్మల్ని ఒక్కసారి సంప్రదించండి. మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటనేది మేము అన్నీ చూసి వివరించి మీ జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఏ సమస్యకైనా ఒక మార్గం అనేది మన దగ్గర దొరుకుతుంది. ఏ సమస్యకైనా కూడా మేము యంత్రములు, తాయితలు, వనమూలికలు పూజా బలం చేసి ఇస్తుంటాము. నరదిష్టికి, కుటుంబానికి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, మరి మీకు ఎలాంటి సమస్య ఏదన్నా ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే ఆ సమస్యకి తగ్గ కొన్ని వస్తువులు మేము పూజ వస్తువులు మీకు పంపిస్తుంటాము. ఆ పూజ వస్తువులు మీకు పంపించిన దాని వలన మీ కుటుంబానికి మీ ఇంట్లో పెట్టుకుంటే మీకు ఆరోగ్యము, ఐశ్వర్యము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, కళ్యాణాలు, బిగినీసులు, ఉద్యోగం, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ మీకు రావాల్సిన ఎన్నో రోజుల నుంచి డబ్బులు కానీ అవి రాకోకుండా ఆగిపోయినాయి కూడా, అవి కూడా మీకు సక్సెస్ అయ్యే మార్గం మేము చేసి పూజాబలం చేసి అమ్మవారు వస్తువులు మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపిస్తాము. ఏ సందేహం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.